నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో తీస్తున్నామండి. సో ఈరోజు మేజర్గా కాటన్ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ రెండు రకాలు కూడా వీడియో తీస్తున్నామండి.
ఓకే అండి.
స్టార్టింగ్ రేంజ్ 600 నుంచి 1000, 1200, 800 ఈ 3 రేంజెస్లో ఉన్నాయి.
ఓకే అండి. Address ఎక్కడండి?
మన Address వచ్చేసి వెంకటరమణ కాలనీ, రోడ్ నెంబర్ 8 అండి.
Okay.
Near lassi corner, road number 4 తర్వాత 5, 5కి ఆపోజిట్ రోడ్ నెంబర్ 8 వస్తుందండి.
ఓకే అండి. ఆపోజిట్ సందు 5కి. ఓకే అండి.
లస్సీ కార్నర్స్ అందులో లోపలికి రావాలండి. సాయి my homes apartment పక్కన గోపి అపార్ట్మెంట్స్ కానీ సాయి my homes apartment కానీ, సో ఆ లైన్లో ముందుకు రావాలండి.
ఓకే అండి. ఓకే అండి. ఎవరికన్నా ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి కానీ హోల్సేల్ కానీ ప్రొవైడ్ చేస్తారండి?
హోల్సేల్ కూడా ఉంటుందండి. ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కానీ లేదా బల్క్గా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ కూడా ఉంటుంది. డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, లేదా డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి.
ఓకే అండి.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే అండి. స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి. కాటన్ విత్ బ్లౌజ్ వెరైటీ అండి.
ఓకే.
షిబోరి డిజైన్ బార్డరు, మధ్యలో చిన్నగా డిజైన్ వచ్చింది. 600 రేంజ్ మాత్రమే.
ఓకే అండి.
అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి. అన్నిటికీ బ్లౌజెస్ ఈ విధంగా షిబోరి డిజైన్ వస్తాయి.
ఓకే అండి. ప్యూర్ కాటన్ అండి?
ప్యూర్ కాటన్ అండి, 100% కాటన్.
ఓకే అండి. స్టార్చ్ పెట్టాల్సిన అవసరం ఉంటుందండి?
స్టార్చ్ పెద్దగా అవసరం లేదండి, పెట్టుకున్న నడుస్తుంది. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, standard quality.
Okay.
So colours designs ఈ విధంగా ఉన్నాయి. అన్నిటికీ విత్ బ్లౌజ్ అండి. ఈ విధంగా షిబోరి డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సో
ఓకే అండి. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు కదండి?
ఒక్క చీర అయినా కొరియర్ చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే అండి. ఫ్రీ షిప్పింగ్ అండి ఈ వీడియోకి.
ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
మనకు కావాల్సినవి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఓకే అండి. ఎవరికన్నా వాట్సాప్లో పిక్స్ షేర్ చేస్తారు కదండి?
వాట్సాప్లో పిక్ షేర్ చేస్తాము. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ షేరింగ్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చండి.
ఓకే అండి. ఓకే అండి. ఆన్లైన్ తీసుకునే వాళ్ళు వేరే ఊరు వాళ్ళు అయితేనే ఆన్లైన్ వీడియో కాల్ చేయండి, లేదా డైరెక్ట్ వచ్చి తీసుకుంటే ఇంకా బెటర్ అండి.
డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చండి. అన్ని వెరైటీస్ ఉంటాయి, ఇంకా ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే అండి. వన్ బై వన్ కలెక్షన్ చూద్దామండి.
సో ఇది నెక్స్ట్ దాంట్లోనే 600 రేంజ్లోనే చిన్న డిజైన్ అండి. చిన్న డిజైన్ మంచి హై డిమాండ్లో ఉన్నాయి. ఫుల్ ఫాస్ట్ మూవింగ్ వెరైటీ అండి.
ఓకే అండి.
600 మాత్రమే. ఇది కూడా ఓన్లీ 600 అండి. ఈ చిన్న డిజైన్లో 5 కలర్స్ ఉన్నాయి. సో ఈ లాస్ట్ 2 వీక్స్ నుంచి వీడియో తీయలేకపోయినామండి, చాలా బిజీగా ఉన్నందువల్ల. సో మళ్ళీ ఇప్పుడు కంటిన్యూషన్ చేస్తున్నాము, క్షమించండి.
ఓకే.
నెక్స్ట్ టైం నుంచి కంటిన్యూషన్ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు వీడియో లేట్ అయిందని చెప్పేసి. సో ఇవన్నీ 600 రేంజ్ అండి, only 600 with blouse variety.
Okay అండి.
ఇంకా కూడా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే అండి. కలెక్షన్ మొత్తం చూద్దామండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు.
చిన్న design, zigzag design, number of varieties వచ్చినాయి. ఓన్లీ 600 మాత్రమే.
ఓకే అండి. అన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది కదండి?
అన్నిటికీ బ్లౌజ్ ఉంటుందండి, విత్ బ్లౌజ్ వెరైటీ.
ఈ విధంగా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. మోస్ట్లీ బార్డర్ కలరే ఉంటుంది కదండి.
బార్డర్ కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది కూడా 600 అండి.
ఓకే అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్లోనే. ఇప్పుడు చూపించినటువన్నీ అన్ని ప్యూర్ కాటన్ అండి, మిక్స్ ఉండదు, ప్యూర్ కాటన్.
ఓకే
సో ఈ వెరైటీకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇందులో కూడా 5 కలర్స్ ఉన్నాయండి.
అండి.
5 కలర్స్, ప్రతి దానికి ఫోటో ఉంటుందండి.
ప్రతిదానికి ఫోటో కూడా ఉంటుంది కదండి. ఈ విధంగా ఫోటో కూడా ఉంటుందండి.
సో ఇది ఒక డిజైన్, బాందిని డిజైన్, చిన్న డిజైన్ అండి, బాందిని డిజైన్, మంచి హైలైట్ డిజైన్స్ మనకి తక్కువ రేంజ్లోనే ఓన్లీ 600లోనే దొరుకుతున్నాయి, ఫ్రీ షిప్పింగ్ అందులో.
ఓకే.
సో ఈ విధంగా వైట్లో కూడా ఉన్నాయండి,
ఓకే అండి. చాలామంది సమ్మర్లో వైట్ కూడా ప్రిఫర్ చేస్తారండి.
వైట్ కూడా ప్రిఫర్ చేస్తారు. ఏదైనా 600 అండి, ఇవన్నీ 600 రేంజ్. సో బ్లౌజెస్ కూడా వస్తాయి, ఇందులో కూడా వైట్ కూడా బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది, చిన్న ప్రింట్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
ఓన్లీ 600 రేంజ్ అండి ఇవన్నీ. మంచి ప్యూర్ కాటన్ అండి, ఏం మిక్స్ ఉండదు, 100% కాటన్.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఈ వెరైటీ అయితే 600 రేంజ్ అండి. నెక్స్ట్ 800 రేంజ్ స్టార్ట్ అవుతుంది, అవి చూద్దాము.
ఈ వెరైటీ మీకు ఎవరైనా బల్క్ కావాలంటే కాంటాక్ట్ కూడా చేయొచ్చండి.
ఇప్పటి వరకు చూపించేటివన్నీ 600 అండి.
ఎవరికైనా ఈ వెరైటీలో బల్క్ కావాలంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చండి.
బల్క్ కావాలంటే కూడా ఫోన్ నెంబర్ ఉందండి, డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ కానీ వాట్సాప్ కాలింగ్ కానీ చేసుకోవచ్చు. సో ఇది కలంకారీలో అండి, కలంకారీలో పిచ్చివాయి డిజైన్ చాలా బాగుంటుంది.
ఓకే అండి.
800 రేంజ్ అండి, మంచి క్వాలిటీ అండి. సో ఆవులు అవి వస్తాయి, డిజైన్ ఈ విధంగా వస్తుంది, ఆవుల డిజైన్ వస్తుంది.
కాటన్ డిజైన్, కాటన్ వెరైటీనా?
కాటన్ అండి, pure cotton, 100% cotton. Shibori వస్తుంది బార్డర్కి, పళ్ళకి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మనకి షిబోరి డిజైన్ రావడం జరుగుతుంది.
ఓకే.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఇప్పుడు చూపించేటివన్నీ 800 రేంజ్ అండి, మంచి స్టాండర్డ్ క్వాలిటీలో ఉంటాయి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి. ఈ 2 కలర్స్.
నెక్స్ట్ ఇది కలంకారీలోనే ఫ్లవర్ డిజైన్ అండి, మనకి 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. సేమ్ కాస్ట్ అండి?
సేమ్ కాస్ట్ అండి, 800 మాత్రమే. ఇవన్నీ 800, ఇప్పుడు చూపించేటివన్నీ 800 రేంజ్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, గంజి కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది ఇది క్వాలిటీ.
ఓకే అండి. కలర్స్ కూడా యూనిక్ కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా యూనిక్ కలర్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా బాగా వస్తుందండి. సో ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, ఈ విధంగా శారీ, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా యూనిక్ ఉందండి.
యూనిక్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసి. ఒక శారీ పళ్ళు చూద్దాము. సో పళ్ళు ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చినాయండి. పళ్ళు ఈ విధంగా వచ్చింది, హంసలు వచ్చినాయి. కలంకారీ డిజైన్ కాబట్టి హంసలు మంచిగా హంసలు వచ్చినాయి.
అవునండి. ఓకే.
ఇందులోనే నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇంకా ఈ వెరైటీలోనే ఇప్పుడు 800 రేంజ్లో అండి. మంచి కాటన్లో జిగ్జాగ్ డిజైన్, పోచంపల్లి డిజైన్ లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా జిగ్జాగ్ వచ్చింది.
ఓకే అండి.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి జిగ్జాగ్ డిజైన్ అండి.
అవునండి.
5 కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూద్దాము, ఇంకా కూడా కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఓకే అండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, డిజైన్ కూడా మంచి డిజైన్ అండి. 800 మాత్రమే అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే.
పళ్ళు ఈ విధంగా రావడం జరుగుతుంది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా జిగ్జాగ్ వస్తుందండి. So blouse
800 cost.
800 మాత్రమే అండి. సో ఇది పోచంపల్లి డిజైన్లో అండి, కాటన్లోనే.
ఓకే అండి.
ఇది ఒక డిజైన్, 800 రేంజ్ అండి. ఇది కూడా 800 రేంజే.
ఓకే అండి.
సో
మంచి రేంజెస్ ఉన్నాయండి.
మంచి డిజైన్ అండి,
600, 800 డిజైన్స్ కూడా మంచి యూనిక్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
మంచి యూనిక్ డిజైన్స్ అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా పళ్ళు వస్తుంది.
ఓకే అండి, చూడొచ్చండి, మంచి డిజైన్ ఉంది.
శారీ అంతా పోచంపల్లి డిజైన్ వస్తుందండి ఈ విధంగా. ఓన్లీ 800 మాత్రమే అండి, మంచి క్వాలిటీ.
ఓకే.
ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ కూడా చూసేద్దామండి.
ఓకే అండి.
సో పోచంపల్లిలోనే ఇది ఒక డిజైన్ అండి, డైమండ్ డిజైన్.
ఒక్క చీర కూడా పంపిస్తారండి కొరియర్.
ఒక్క చీర అయినా కొరియర్ ఫ్రీ, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
800 మాత్రమే కాస్ట్. సో పళ్ళు దీనికి ఈ విధంగా జిగ్జాగ్ పళ్ళు వచ్చింది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. బ్లౌజ్ చూద్దాము.
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి బ్లౌజ్ కూడా.
ఓకే. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ variety చూద్దామండి. కోటా కాటన్ అండి, చాలా వాంటింగ్ వెరైటీ, 800 మాత్రమే.
ఓకే అండి. డిజైన్.
మంచి కోటా కాటన్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఈ విధంగా బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి బార్డర్ కలర్ బ్లౌజ్ రావడం జరుగుతుంది.
ఓకే అండి.
4 కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ అండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
సో ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము. పళ్ళు కూడా కాంట్రాస్ట్ రావడం జరుగుతుంది. ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ అంతా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఓన్లీ 800 మాత్రమే. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి,
ఓకే అండి. బార్డర్ కలర్ ఉంటుంది కదండి.
బార్డర్ కలర్ వస్తుంది. చూడొచ్చు మనము, ఈ విధంగా బార్డర్ కలర్ వస్తుంది. ఈ విధంగా బార్డర్ కలర్ వస్తుంది.
Okay.
Kota cotton only 4 saris అండి, లిమిటెడ్ ఉన్నాయి.
కాస్ట్ ఎంత అండి?
800 అండి, ఇది కూడా 800 మాత్రమే.
800. ఓకే అండి.
షిబోరి డిజైన్లోనే 800 రేంజ్లో ఇంకొక డిజైన్ ఉందండి. బార్డర్లో నెమిలి వస్తుంది.
ఓకే అండి. ఇది కూడా కోటాలోనా అండి?
సో ఇది కోటా కాదండి, కాటన్లో, కలంకారీ కాటన్లో షిబోరి డిజైన్.
కాటన్. ఓకే అండి.
4 కలర్స్ ఉన్నాయి మనకి. సో ఈ విధంగా 800 అండి, ఇది కూడా 800 మాత్రమే. చాలా బాగుంటుంది, క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుందండి.
ఓకే అండి.
ఫస్ట్లో కలంకారీ షిబోరి చూపించినాం కదా, అదే వెరైటీలో ఇది కూడా పళ్ళు ఈ విధంగా గ్రాండ్గా వస్తుందండి.
పికాక్ డిజైన్ వచ్చి బార్డర్లో చాలా బాగుందండి. ఓకే.
చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా షిబోరి డిజైన్ వస్తుంది.
సరే మొత్తం. ఓకే అండి.
బ్లౌజ్ మనకి షిబోరి బ్లౌజ్ రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా బ్లౌజ్ కూడా శారీకి తగినట్లనే బ్లౌజ్ రావడం జరుగుతుంది.
ఇది కూడా సేమ్ కాస్ట్ కదండి?
ఓన్లీ 800 అండి, ఇవన్నీ 800 మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఓకే అండి.
త్వరగా అయిపోతాయి ఇవన్నీ. చాలా మంచి వాంటింగ్ శారీస్ అండి, వాంటెడ్ శారీస్.
ఓకే.
సో త్వరగా రావాలి, క్వాలిటీ హైలైట్ ఉంటుందండి, మంచి క్వాలిటీ.
సో ఇవి సాఫ్ట్ సిల్క్ క్వాలిటీలో అండి, 1000 రూపీస్ రేంజ్. చాలా మంచి హైలైట్ క్వాలిటీ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయి శారీస్.
ఓకే అండి.
సో ఇందులో డిజైన్స్ చాలా రకాలైన డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. ఇవి ఓన్లీ బ్యాక్గ్రౌండ్ వైలెట్ వస్తుందండి. వైలెట్ మీద రకరకాలైన డిజైన్స్ వస్తాయి. కొన్ని సీక్వెన్స్లో ఉన్నాయి, కొన్ని ఇట్లా ఫ్లవర్ డిజైన్లో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంటుందండి, చూస్తా పోదాము.
ఓకే అండి. ఓకే. జరీ బార్డర్ అండి.
సో చిన్నగా జరీ బార్డర్ వస్తుందండి. ఈ వెరైటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం పట్టులో సిల్క్ క్వాలిటీలో మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 1000 రూపీస్ రేంజ్ అండి, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. దీని స్పెషాలిటీ ఓన్లీ వైలెట్ అండి, వైలెట్ కలర్ మాత్రమే వస్తాయి.
ఓకే అండి. ఒకే కలర్ ఉంటుంది కానీ డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
ఒకే కలర్ ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో. చిన్న డిజైన్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చినారు, చిన్న డిజైన్ వచ్చింది ఈ విధంగా, సింపుల్ జరి బార్డరు.
అవునండి.
సో ఈ విధంగా పళ్ళ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. సిల్క్ వెరైటీ చాలా సాఫ్ట్ ఉంటుంది, హైలైట్.
ఓకే అండి.
సో ఆఫీసెస్ అఫీషియల్గా చాలా బాగుంటుంది, పెట్టుబడులు కూడా బాగుంటుందండి. సో ఈ విధంగా ఉన్నాయి.
ఓకే అండి.
ఇంకా చూద్దామండి, ఇంకా దండిగా ఉన్నాయి కలర్స్, దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి, చూద్దాము.
ఓకే అండి.
ఇందులోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, చూద్దాము.
ఓకే.
సో రకరకాలైన flower designs, so butterfly design, so Pichwai design, Picasso design, రకరకాల డిజైన్లు వచ్చినాయండి.
Leaf design.
నెమలి డిజైను, ఏదైనా 1000 రూపీస్ మాత్రమే అండి.
ఓకే అండి.
ఇందులోనే ఇంకొక వెరైటీ, మంచి చాక్లెట్ కలర్.
ఓకే.
సో ఇవన్నీ కలంకారీ డిజైన్స్, పిచ్చివాయి డిజైన్స్, రకరకాలైన డిజైన్స్ వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి.
ఓకే అండి.
సిల్క్ వెరైటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది. ఇది కొత్త వెరైటీ అండి, మంచి జరి బార్డర్ ఇచ్చినారు. పెట్టుబడులకు కానీ సో అఫీషియల్ కానీ మంచి లుక్ ఉంటుంది, సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది.
ఓకే అండి.
ఓన్లీ 1000 రూపీస్ అండి. పెద్ద బార్డర్ వచ్చింది మనకి, మంచి కంచి బార్డరు,
ఓకే అండి. ఇది కూడా సేమ్ కాస్ట్.
1000 రూపీస్ మాత్రమే అండి. మంచి షిబోరి డిజైన్ వచ్చిందండి, చిన్నగా షిబోరి డిజైన్ వచ్చింది. మళ్ళీ ఫ్లవర్ వస్తుంది, 6 కలర్స్ వస్తాయి. చూద్దాం కలర్స్, 6 to 8 colours దాకా వచ్చినాయండి, చూద్దాము.
ఓకే అండి.
మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి, చాలా రీజనబుల్ ప్రైస్. సో ఈ విధంగా కలర్స్ వస్తాయండి. క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే అండి.
సో ఈ విధంగా వస్తాయి. ఒక్కసారి ఓపెన్ చేద్దామండి, ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే.
ఇది స్నఫ్ కలర్, పళ్ళు ఈ విధంగా వచ్చింది, బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి.
ఓకే అండి. బ్లౌజు.
ఇది పళ్ళు అండి.
ఓకే.
మనం క్వాలిటీ చూసినట్లయితే మంచి హైలైట్ డిజైన్ వచ్చిందండి. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, పూర్తిగా సాఫ్ట్గా ఉంటుందండి, నైస్గా ఉంటుంది.
అవునండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి. 8 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఒకసారి ఇంకొకసారి కలర్స్ చూద్దాము.
Okay.
Dark green, pink colour, మంచి ఎల్లో, మంచి లైట్ రెడ్లో గంధం కలరు, యాష్ కలర్, ఇది Rama colour, violet, lavender with violet అండి రెండు. సో ఇది Dola Silk వెరైటీ అండి. డోలా సిల్క్లో కొత్త డిజైన్ ఇది.
ఓకే అండి.
సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ మంచి హైలైట్ క్వాలిటీ అండి. 6 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
సో ఆ విధంగా పోస్టర్ వస్తుంది.
ఓకే.
ఒకసారి కలర్స్ చూద్దాము. అన్ని పేస్టల్ కలర్స్ అండి, లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్, సపోటా colour, light ash, light biscuit colour, నెమిలి కలరు, మెంతి కలరు, ఈ విధంగా లైట్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇది మంచి పిస్తా కలర్ లాగుంది ఇది, అంటే కొద్దిగా ఎల్లోయిష్ మిక్స్ అయింది.
ఓకే అండి.
సో పళ్ళ ఈ విధంగా వస్తుందండి మనకి, పళ్ళ ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
సో బ్లౌజ్ ఈ విధంగా బ్లౌజ్ రావడం జరుగుతుందండి. కాంట్రాస్ట్ బార్డరు,
ఓకే అండి. కాస్ట్ ఎంత అండి?
ఓన్లీ 1000 రూపీస్ అండి.
ఓకే అండి. ఇది కూడా 1000 రూపీస్.
ఇది కూడా 1000 రూపీస్ అండి. లాస్ట్ శారీస్ లాగే ఇవి కూడా 1000 రూపీస్ రేంజ్.
ఓకే అండి. Dola silk variety కదండి.
Quality Dola silk variety అండి. చాలా సాఫ్ట్ ఉంటుందండి, క్వాలిటీ హైలైట్గా ఉంటుంది. మనకి శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది.
బార్డర్ చూడొచ్చండి. పైన కొంచెం చిన్న బార్డర్ ఉంటుందండి.
చిన్న బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది,
కింది వైపు మీడియం ఉంటుందండి. చిన్నగానే మీడియంలో ఉంటుంది.
Medium border. So మంచి కలర్స్ ఉన్నాయి.
colour కూడా మంచి యూనిక్ కలర్, హైలైట్ ఉందండి.
సెల్ఫ్ డిజైన్ అండి, ఇదంతా self design plus contrast design రెండు రకాలు ఉన్నాయి ఇది.
ఓకే అండి.
సో దగ్గర నుంచి చూసినట్లయితే ఇంకా లోపల కూడా డిజైన్ వస్తుంది.
అవునండి. ఓకే అండి. ఎవరికైనా కావాలంటే ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారండి.
ఒక్కసారి అయినా కొరియర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
ఇందులోనే ఇంకా రెండు డిజైన్లు ఉన్నాయండి, చూద్దాము.
ఓకే, చూద్దామండి.
సో ఇది సెల్ఫ్లో అండి.
ఓకే.
సో ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చిన్న బార్డర్ డిజైన్ అండి. ఇందాక చూసిన దానికంటే చిన్నగా ఉంటుంది బార్డరు.
ఓకే అండి.
సింపుల్గా జరీ లైన్స్ వచ్చింది. 5 కలర్స్ మాత్రమే, 5 to 8 colours ఉన్నాయి మనకి. పళ్ళ చూద్దాము. సో పళ్ళ ఈ విధంగా డిజైన్ వస్తుందండి.
ఓకే అండి.
ఇవన్నీ యాంటిక్ కలర్స్ లాగా ఉంటాయండి. Antique design, antique colours.
Okay.
So blouse ఈ విధంగా వస్తుంది మనకి. బ్లౌజ్ చిన్నగా స్టార్ డిజైన్ వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి, హైలైట్ క్వాలిటీ.
ఓకే అండి.
సో ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఈ విధంగా కలర్స్ వస్తాయండి.
ఈ విధంగా 8 కలర్స్ ఉన్నాయండి Dola Silk లో.
ఓకే అండి.
హైలైట్ వస్తుందండి. క్వాలిటీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి చేతిలో పట్టుకుంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. So daily wash and wear చేసుకోవచ్చండి. అఫీషియల్లీ బాగుంటుంది, పెట్టుబడులకు బాగుంటుంది.
బార్డర్ కూడా బాగుందండి.
సో బార్డర్ కూడా చిన్న డిజైన్ ఇచ్చినారండి, సింపుల్ లైన్స్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి. ఎవరన్నా కర్నూలు చుట్టుపక్కల వాళ్ళు అయితే వచ్చి మరీ చూసి తీసుకోవచ్చండి.
డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చు.
క్వాలిటీ చాలా బాగుంటుంది ఇక్కడ. ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ అండి. Dola Silk లోనే black and white Kalamkari design, Pichwai design.
Okay అండి.
1000 రూపీస్ మాత్రమే అండి. క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్వాలిటీ.
ఓకే.
ఓన్లీ 4 శారీస్ అండి, లిమిటెడ్. సో పళ్ళు చూడండి, కలంకారీ డిజైన్, కలంకారీ పళ్ళు, కలంకారీ డిజైన్ వస్తుందండి.
ఓకే అండి.
శారీ అంతా కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా కలంకారీ డిజైన్.
ఓకే అండి.
క్వాలిటీ చాలా హైలైట్ క్వాలిటీ అండి. చిన్న బార్డర్ డిజైన్ ఇచ్చినారు, చిన్న జరీ బార్డర్. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి. బ్లౌజ్.
ఇంకొక శారీ చూద్దాము. సో ప్రతి శారీకి మనకి ఈ విధంగా నెమ్లి కానీ హంస కానీ వచ్చి ఉంటుంది. పళ్ళు డిజైన్, 2 హంసాలు వచ్చినాయండి.
ఓకే అండి. ఓకే.
సో దీని బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చినారు,
ఓకే అండి. విత్ బార్డర్ ఉంటుంది.
విత్ జరీ బార్డర్ అండి, చిన్నగా జరీ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
సో ఇంకా అన్నీ కూడా అదే విధంగా వస్తాయండి.
ఓకే అండి. ఎంత అండి కాస్ట్?
సో ఇది కూడా ఓన్లీ 1000 రూపీస్ అండి, ఓన్లీ 1000 రూపీస్.
ఓకే.
సో అన్నిటికీ నెమ్లి కానీ హంస కానీ పళ్ళు వస్తుంది ఈ విధంగా.
ఓకే అండి.
ఈ విధంగా నెమ్లి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి చిన్నగా లీఫ్ డిజైన్ ఇచ్చినారండి.
అవునండి.
శారీ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ కలంకారీ.
ఓకే.
సో ఈ విధంగా వచ్చినాయండి. ఇంకొక శారీ ఉంది, చూసేద్దాము. సో ఇది వచ్చేసి పెద్ద ఫ్లవర్స్. సో ఈ విధంగా పళ్ళు హంసాలు వచ్చినాయి, 2 హంసాలు.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి చిన్నగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చినారు.
అవునండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి. Only black and white.
Okay అండి.
మంచి క్వాలిటీలో Dola Silk లో మంచి క్వాలిటీ. ఇది Dola Silk లోనే షిబోరి డిజైన్ అండి. అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి, చాలా హైలైట్గా ఉంటాయి.
ఓకే అండి.
కలర్స్ చూద్దాం ఒకసారి.
ఓకే అండి.
మంచి యాష్ కలరు, నెమలి కలరు, లైట్ కనకాంబరము, లైట్ పింక్, లైట్ పిస్తా, ఈ విధంగా 2 డిజైన్లు వచ్చినాయండి. ఫ్లవర్ డిజైన్ ఒకటి, లీఫ్ డిజైన్.
ఓకే.
సో క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ,
ఓకే అండి.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు చూద్దాం ఒక్కసారి ఇది. సో పళ్ళు డిజైన్ ఈ విధంగా వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ డిజైన్ ఈ విధంగా చిన్నగా ఈ విధంగా వచ్చిందండి, చిన్న లీఫ్ డిజైన్ వచ్చింది.
ఓకే.
సో ఇవి 8 కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
చిన్నగా జరి బార్డర్ వచ్చిందండి. జరి బార్డర్లో కూడా డిజైన్ వచ్చింది. మంచి క్వాలిటీ, సాఫ్ట్ క్వాలిటీ అండి.
అవునండి. ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది వైలెట్ ఫస్ట్లో చూసినాం కదండి, ఇది సీక్వెన్స్లోనే ఇంకొక వెరైటీ అండి.
అవునండి.
ఇది సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే
సో మంచి వెరైటీ సీక్వెన్స్లో చిన్నగా సీక్వెన్స్, జరీ సీక్వెన్స్లో చిన్నగా work లాగా Thread line వస్తుంది.
అండి. థ్రెడ్ అండి ఇది? Thread lining. ఓకే అండి.
సో బార్డర్ డిజైన్ కూడా సింపుల్ బార్డర్ డిజైన్ వచ్చిందండి.
ఓకే.
వైలెటే కాకుండా ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, చూద్దాము.
ఓకే అండి.
సో ఈ విధంగా ఇది వైలెట్ సెట్. వైలెట్ కావాల్సిన వాళ్ళు వైలెట్ తీసుకోవచ్చు. ఇవి కలర్ డిజైన్ సెట్లో చూద్దాము. సో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, మిస్ కాకుండా చూడండి. మంచి క్వాలిటీ, చాలా స్టాండర్డ్ క్వాలిటీ అండి, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి. కాస్ట్ ఎంత అండి?
ఓన్లీ 1000 రూపీస్ అండి.
ఓకే అండి. ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా సేమ్ ప్రైజే. కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో.
ఓకే అండి.
పెట్టుబడులకు కానీ అన్ని దాంట్లోకి బాగుంటుందండి. డైలీ వాష్ అండ్ వేర్ కూడా బాగుంటుంది. ఓన్లీ 1000 రూపీస్ ఇది.
ఓకే అండి.
సో కలర్స్ చూడండి, హైలైట్ బ్రైట్ కలర్స్, మంచి డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ 20-30 కలర్స్ దాకా ఉన్నాయి. చూద్దాము, 20 కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే అండి. ఈ వెరైటీ మీరు తీసుకోవాలంటే కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయాలండి.
విజిట్ చేయండి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు వచ్చి చూసి తీసుకోవచ్చు.
క్వాలిటీ మంచి క్వాలిటీ, షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ లైట్ వెయిట్ ఉంటుంది. సో ఈ విధంగా బ్లాక్ కూడా వచ్చిందండి.
ఓకే.
సో ఒక శారీ ఓపెన్ చేసి చూద్దామండి. పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా ఉందో.
ఓకే అండి.
సో పళ్ళు ఈ విధంగా మంచిగా మ్యాంగో డిజైన్ ఇచ్చినారు.
అవునండి.
ఈ విధంగా పళ్ళు వచ్చింది.
ఓకే.
శారీ అంతా ఈ విధంగా సింపుల్గా సీక్వెన్స్ వచ్చి ఉంటుందండి. ఉండి లేనట్ల సింపుల్గా షైనింగ్ ఉంటుంది.
ఓకే అండి.
ఫంక్షన్స్కి కానీ పెట్టుబడులకు కానీ అన్ని దాంట్లోకి బాగుంటుంది.
అవునండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. సో బ్లౌజ్ మనకి చిన్నగా డిజైన్ వచ్చిందండి, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఓకే అండి.
హైలైట్ వచ్చేసి ఇది సీక్వెన్స్ వస్తుందండి, చిన్నగా షైనింగ్ ఉంటుంది. మరీ హెవీ సీక్వెన్స్ కాకుండా సింపుల్ లైట్ సీక్వెన్స్ ఇచ్చినారండి.
జరీనా అండి బార్డర్లో?
జరీ బార్డర్ అండి, చిన్న జరీ బార్డర్. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి.
ఓకే అండి.
ఓకే అండి. ఎవరికైనా హోల్సేల్ కావాలన్నా, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కానీ, బల్క్గా కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి.
ఓకే అండి. ఇంకా ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
ఇంకా మన దగ్గర మల్మల్ కాటన్ ఉంటాయండి.
ఓకే.
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నారాయణపేట కాటన్, కంచి కాటన్, గద్వాల్ కాటన్, అన్ని రకాలైన శారీస్ ఉంటాయి. పాత వీడియోస్ చూడండి ఒక్కసారి.
ఓకే అండి.
సో కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి మనకి పాత వీడియోస్ కూడా.
ఓకే.
సో ఒకసారి విజిట్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే డైరెక్ట్గా విజిట్ చేసి చూడండి. చాలా రకాలు ఉంటాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం, మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తాము.
ఓకే అండి.
సో షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫ్రీ షిప్పింగ్ చేసుకోవచ్చండి వేరే ఊరు వాళ్ళు.
ఓకే అండి. Thank you అండి.
ఓకే అండి, thank you, నమస్తే.